కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించకుంటే దేశానికి చీకటి రోజులు తప్పవని కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. శుక్రవారం దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ సందర్భంగా Tirupati లో భారీ ర్యాలీ పూర్ణ కుంభం సర్కిల్ వద్ద రాస్తారోకో జరిగింది. C I T U, A I T U C, I F T U, C P I, New Democracy, C P M, C P I ఇతర వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి పూర్ణ కుంభం సర్కిల్ వరకు జరిగిన ర్యాలీలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలను నిరసిస్తూ నినాదాలు చేశారు. అనంతరం పూర్ణ కుంభం సర్కిల్ వద్ద కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ దేశం బీజేపీ పాలనలో గడ్డు పరిస్థితులను ఎదుర్కోబోతుందని అన్నారు. కార్మికులు, కర్షకుల హక్కులను కాలరాసే చట్టాలను బలవంతంగా తీసుకువచ్చి అమలు చేయాలని మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. కార్పొరేట్ శక్తులకు అనుకూల నిర్ణయాలను తీసుకుంటూ దేశ సంపదను సృష్టిస్తున్న కార్మికులను, కర్షకులను, కూలీలను దగా చేస్తుందని తెలిపారు. కొత్త కొత్త పథకాల పేరుతో ప్రజలను మభ్యపెడుతుందని, దైవభక్తి, దేశభక్తి తమకే ఉందని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టేలా మోదీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై యావత్ భారత ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని, త్వరలోనే ఆ పార్టీని గద్దె దించడం ఖాయమని అన్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఊడిగం చేసేలా రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం, టీడీపీ, జనసేన పార్టీలు వ్యవహరిస్తున్న తీరు దారుణమని తెలిపారు. కార్మికులు, రైతులు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను మోదీ కాళ్ల వద్ద పెట్టి తమ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం పాకులాడుతున్నారని ఆరోపించారు. ఢిల్లీలో రైతులు ముట్టడి ప్రారంభమైనా ఇది కేంద్రం మెడలు వంచేదాకా కొనసాగుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో వారి పోరాటానికి మద్దతుగా దేశవ్యాప్తంగా అన్ని రైతు, కార్మిక, రైతు సంఘాలతో కలిసి చేపట్టిన భారత్ బంద్ విజయవంతం అవుతుందని తెలిపారు. భవిష్యత్తులో బీజేపీ కనుమరుగవుతుందని తెలిపారు. పోరాట స్ఫూర్తి కనబరిచిన రైతులు, కార్మికులు, పేద ప్రజలు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రైతులు పోరాటం చేస్తున్నప్పుడు చెప్పినటువంటి హామీలకు భిన్నంగా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరించింది. ఇది ఈ అన్యాయాన్ని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా వ్యవసాయ కూలీలు, రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గ్రామీణ బంద్ నిర్వహిస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం, ఉద్యోగులు, అదే మాదిరి స్కీమ్ వర్కర్లు, వీళ్ళు వాళ్ళని తేడా లేకుండా పెద్ద ఎత్తున ఈ బంద్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. Tirupati నగరంలో ప్రత్యేకించి చాలా తీవ్రమైనటువంటి సమస్యలు నెలకొని ఉన్నాయి.
పండించిన పంట తుఫాను వచ్చినప్పుడు నష్టపోతే నష్టపరిహారం ఇవ్వమని చెప్పి, రైతు అకాల మరణం చెందితే వారికి ప్రాణ నష్టాన్ని ఇవ్వమని చెప్పి, పెన్షన్లు ఇవ్వమని చెప్పి, రైతు భరోసా భరోసా కింద నుండి ఆరు వేల రూపాయలని పదహైదు వేల రూపాయలు చేయమని చెప్పి రైతు సమస్యలు, అలాగే కార్మికుల్ని పర్మనెంట్ చేయమని చెప్పి, ఉద్యోగస్తులు కల్పించమని చెప్పి, అలాగే నలభై నాలుగు జీవోల్ని నాలుగు కోట్లుగా పెట్టిన దాన్ని రద్దు చేయమని చెప్పి, ఉద్యోగ భద్రత, పెన్షను, సిపిఎస్ రద్దు చేయమని చెప్పి, ఇలాంటి సమస్యలపైన భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె.
ఈవేళ రైతాంగానికి గిట్టుబాటు ధరలు కావాలని గ్రామీణ ఉపాధి హామీ కింద రెండు లక్షల రూపాయలు వాళ్ళకి ఏర్పాటు చేసి మీటర్ల కొలత కాకుండా రోజువారీ కూలీ ఇవ్వాలని చెప్పి, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి అని, ఈ రాష్ట్రంలో ఆదాయాలు నడుస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి అని, వ్యవసాయ కూలీలకు వ్యవసాయానికి సంబంధించినటువంటి బిల్లులు ప్రవేశపెట్టాలని చెప్పి నిన్న ప్రవేశపెట్టినటువంటి బిల్లులో తీవ్రమైనటువంటి భారతదేశంలో రైతాంగానికి, కార్మికులకు, వ్యవసాయానికి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. రైతులు ఇప్పటికీ ఢిల్లీ మహానగరంలో ఆందోళన చేస్తూ ఉంటే రోడ్ల పైన సీళ్ళు కొట్టి సీళ్ళు ఏర్పాటు చేయడం సరైంది కాదని చెప్పేసి అని మేము సిపిఐగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఎక్కడికక్కడ రైతులు గ్రామీణ బంధం చేపడుతున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎవరి తీరు చాలా శోచనీయంగా ఉన్నది. అన్నీ కూడా ప్రైవేటు పరం చేసి కార్మిక చట్టాలను కూడా విచ్ఛిన్నం చేసే పద్ధతిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం వస్తున్నది. ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ కాకుండా ఆపటానికి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ చేశారు. ముఖ్యంగా ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో గత రెండు రోజుల నుంచి వాళ్ళపైన దాడులు అంటే తీవ్రవాదుల మీద కూడా చేయరు. ఆ పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు రైతుల పట్ల ఈ అమానుష దాడిని ఏఐటీసీగా మేము ఖండిస్తున్నాం.
ఏం జరుగుతూ ఉందంటే ఈరోజు ఒక పెద్ద నరేంద్ర మోడీని నియంతని ఎదుర్కొని తరిమి కొట్టాలంటే మనం అందరూ కార్మికులందరూ ఏకంగా ఉండాలి. ఈరోజు విమానాశ్రయాలు, రైల్వేలు వీటన్నిటిని కూడా ప్రభుత్వ స్థలాల్ని, ప్రభుత్వ సంస్థల్ని, ఎల్ఐసిని అన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా నిరుద్యోగాన్ని రూపుమాపాలని, రైతులను ఆదుకోవాలని చెప్పి జరిగేటువంటి ఈ గ్రామీణ బంద్ని జయప్రదం చే సక్సెస్ చేయాలా.